తర్వాత నమోదు చేయబడ్డ ఓటర్ల సంఖ్య కంటే ఓట్లు ఎక్కువ ఎట్లా పోలింగ్ అయినాయి, ఇదొకటి. మూడో సంగతి అతిపెద్ద భయంకరమైన ప్రశ్న, మోడీ గారు, అమిత్ షా గారు పెద్దలు అసలు సమాధానమే చెప్పట్లేదు. చేతులు జోడించి వాళ్ళకి నేను మనవి చేస్తున్నా, దయచేసి మీరు సమాధానం చెప్పండి, లేకపోతే విశ్వసనీయత మీ మీద అసలు లేకుండా పోతుంది.
ప్రజలకు
ఏంటంటే 60 లక్షల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లు సిద్ధపరిచి డబ్బులు కట్టి అందులో 20 లక్షల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లు మాయం చేశారు.
ఎవరు చేశారో ఎక్కడున్నాయో తెలియదు.
ఎక్కడంటే వీళ్ళు ఎవ్వరూ అసలు నోరు మెదపట్లేదు. అటు ఎలక్షన్ కమిషన్ నోరు మెదపట్లేదు, కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి, హోంమంత్రి గారు ఎవరు నోరెత్తటం లేదు. 20 లక్షల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ మటుమాయమైపోయినాయి, గాల్లో కలిసిపోయినాయా? ఇది ఏదైనా కుట్రలో భాగమా? ఇంత పెద్ద భయంకరమైన ప్రశ్న సమాధానం చెప్పకుండా దాటవేస్తే ఎలాగా? వాళ్ళ మీద విశ్వసనీయత పోదా? నమ్మకం అనేది పోతుంది కదా. కాబట్టి దయచేసి ఈ పెద్దలు సమాధానాలు చెప్పాలి. చెప్తే వాళ్ళకే మంచిది, వాళ్ళ మీద నమ్మకం పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది.
ఓకే.